విజయవాడ పోరంకి నారాయణపురం కాలనీ ప్రైమ్ లొకేషన్లో west face G plus one duplex villa సేల్కున్నాయి. మీరు చూస్తున్నటువంటి ఈ విల్లాస్ని ప్రత్యక్షంగా చూడాలన్నా కూడా, ఈ విల్లాస్ గురించి తెలుసుకోవాలన్నా, ఈ విల్లాస్ ఇంటీరియర్ని పరిశీలించాలన్నా కూడా మీరు మాకు కాల్ చేయండి. Duplex villas G plus one west face సేల్కున్నాయి, fully furnished. ఏదైతే నారాయణపురం కాలనీ, తాడిగడప మున్సిపాలిటీ పరిధిలో నారాయణపురం కాలనీ ప్రైమ్ లొకేషన్లో ఈ విల్లాస్ అనేవి సేల్కున్నాయి. నూట ముప్పై ఐదు గజాల్లో నిర్మాణం చేసినటువంటి ఈ విల్లాస్ ఫుల్లీ ఫర్నిష్డ్, గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నాయి. నూట ముప్పై ఐదు గజాల్లో G plus one west face fully furnished villa సేల్కున్నాయి. విజయవాడ పోరంకి సమీపంలో నారాయణపురం కాలనీ ప్రైమ్ లొకేషన్లో ఈ విల్లా చూడాలన్నా, ఈ విల్లా గురించి తెలుసుకోవాలన్నా కూడా మీరు మాకు కాల్ చేయండి. Any enquiry call me. Thank you.